ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి దానియేలు గ్రంథమును గూర్చిన కొంత సమాచారము మీ ముందుంచాలని నేను ఆశపడుతున్నాను. దానియేలు గ్రంథము పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఇరవై ఏడవ పుస్తకము. దానియేలు గ్రంథము పాత నిబంధన గ్రంథములలో ముప్పై తొమ్మిది గ్రంథాల్లో ఇరవై ఏడవ పుస్తకం. దీని యందు పన్నెండు అధ్యాయాలు ఉన్నాయి, ట్వెల్వ్ చాప్టర్స్, మూడు వందల యాభై ఏడు వచనాలు. పన్నెండు అధ్యాయాలు, మూడు వందల యాభై ఏడు వచనాలు, పదకొండు వేల ఆరు వందల ఆరు పదములు, పదకొండు వేల ఆరు వందల ఆరు పదములు, పదహారు ప్రశ్నలు, ఏడు ఆజ్ఞలు, నాలుగు వాగ్దానాలు, పదహారు వర్తమానాలు, రెండు వందల పద్దెనిమిది వచనాల చరిత్ర ఆధారిత వచనాలు దీని యందు వ్రాయబడ్డాయి. దానియేలు గ్రంథము దానియేలు చేత వ్రాయబడిందని క్రీస్తు పూర్వము ఐదు వందల ముప్పై సంవత్సరాన ఇది రచించబడిందని భావిస్తారు. క్రీస్తు పూర్వము ఆరు వందల పదహారు క్రీస్తు పూర్వము ఆరు వందల పదహారు యూదారాజైన యోషియా పరిపాలనా కాలంలో దానియేలు జన్మించాడు. దానియేలు జన్మించిన తరువాత పదహారు నుండి ఇరవై సంవత్సరాల మధ్య యోషియా కుమారుడైన యెహోయాహాజు పరిపాలన చెడ్డగా ఉన్నందున అతనిని తొలగించి ఫరో నెకో ఐగుప్తు రాజు ఎలియాకీము అను పేరు కలిగిన వ్యక్తి యోషియా కుమారులలో నుండే తీసుకుని యెరూషలేములో రాజుగా పెట్టాడు. అతనికి యెహోయాకీము అని పేరు పెట్టాడు. యెహోయాకీము అనే పేరు పెట్టాడు. అక్కడ కర్కమిషు అనే ప్రాంతంలో ఫరో నెకోను నెబుకద్నెజరు జయించినప్పుడు ఇతనిని అపాయింట్ చేయటం జరిగింది. మూడు సంవత్సరాలు యెహోయాకీము బాగానే ఉన్నాడు.
ఆ కర్కమేషు ప్రాంతంలో ఓడించిన సందర్భంలో క్రీస్తు పూర్వం ఆరు వందల ఐదవ సంవత్సరంలో బబులోను చెరలోనికి మొదటి ఫస్ట్ క్యాప్టివ్స్లో ప్రిన్సెస్గా ఉన్నటువంటి యవనస్తులలో నుండి, రాజకుమారులలో నుండి దానియేలును సంగ్రహించి నెబుకద్నెజరు తీసుకుని పోయాడు. బబులోనుకు చేర్చబడ్డారు. అక్కడ డెబ్బై సంవత్సరాల చెరకు దానియేలు సాక్షి. చివరిగా దానియేలు గ్రంథంలో డెబ్బై ఏండ్ల ముగింపుకు వచ్చినప్పుడు కోరేషు రాజు, పారసీక రాజు అయిన కోరేషు పరిపాలనలోకి వచ్చిన ఫస్ట్ ఇయర్ క్రీస్తు పూర్వం ఐదు వందల ముప్పై ఎనిమిదిలో దానియేలు మరణించాడని చెబుతారు. దానియేలు యొక్క పేరుకు అర్థం రెండు పదాల కలయిక, దాను ప్లస్ ఏల్, డాన్ ప్లస్ ఏల్. దాను గోత్రం, దాను అనే పదం మనకు న్యాయాధిపతి అని అర్థం ఇస్తుంది. ఏల్ అనే పదం దేవుడు అని అర్థం ఇస్తుంది. డాన్ ఏల్ అన్నప్పుడు దేవుడు న్యాయాధిపతి అనే అర్థం వచ్చేటట్లుగా ఈ యొక్క నామకరణం జరిగింది. దానియేలు చాలా ప్రత్యేకమైనటువంటి క్యారెక్టర్. వాస్తవంగా అతని ద్వారా ప్రాఫెసీస్ ఏం వెడలలేదు, కానీ ప్రభువారు దానియేలును గురించి మాట్లాడినప్పుడు అతనిని ప్రవక్తగానే పిలిచారు. అతని యొక్క ప్రవచనాల కంటే అతను చూచిన దర్శనాలు ప్రవచనాత్మకమైన దర్శనాలు, అందుకని ఆయన్ని ప్రవక్తగా పిలిచారు. దీనిలో మనం చూస్తున్నప్పుడు ప్రధానంగా రెండు భాగాలు చేయొచ్చు పన్నెండు అధ్యాయాల్ని. మొదటి ఆరు అధ్యాయాలు దానియేలు వివిధ రాజుల యొక్క కాలంలో పనిచేసినటువంటి చరిత్ర. చివరి ఆరు అధ్యాయాలు ఏడు నుండి పన్నెండు వరకు ఉన్న అధ్యాయాలు దానియేలు చూచిన కలలు, దర్శనాలు. వీటిల్లో మనకు దానియేలు ఎంత ధైర్యవంతుడో తెలుస్తుంది. రాజ్యాలు మారాయి, కానీ ప్రధానమంత్రిగా అతడే కొనసాగాడు. అది విశేషం. నెబుకద్నెజరు కాలంలో ప్రధానిగా ఉన్నాడు. అతని కుమారుడు బెల్షజరు కాలంలో ప్రధానిగా ఉన్నాడు. ఆ తర్వాత వచ్చిన మాదీయుడుకు దర్యావేషు కాలంలో ప్రధానిగా ఉన్నాడు. ఆ తరువాత వచ్చిన కోరేషు దగ్గర కూడా ప్రైమ్ మినిస్టర్గానే ఉన్నాడు.
తర్వాత ఇందులో మనం అర్థం చేసుకోవాల్సింది, నమ్మకమైన దేవుని పిల్లలకు చెరకాలంలో కూడా దేవుడు ఆశ్రయంగా ఎలా ఉండి తలగా వారిని చేశాడో ఈ గ్రంథం మనకు సాక్ష్యం ఇస్తుంది. మొదటి ఆరు అధ్యాయాల్లో దానియేలు ఎంత తెగింపు ధైర్యం గలవాడంటే త్రీ మేజర్ ఇష్యూస్లో డిఫర్ అయ్యాడు. మూడు ప్రధానమైన రాజాజ్ఞలకు సంబంధించిన విషయాల్లో వ్యతిరేకించి మరీ బట్టకట్టగలిగాడు. రాజు యొక్క భోజనం గొంతు పిసికి చంపిన మాంసంతో వండారు కనుక రక్తం చిందించకుండా కల్దీయులు భుజిస్తారు, ఆ మాంసం మేము భుజించమని చెప్పి రిఫ్యూజ్ చేశాడు, స్టాండ్ అయ్యాడు. అలాగే శిరస్సు వంచక ఆ యొక్క ప్రత్యేకమైనటువంటి విగ్రహానికి శిరస్సు వంచని వారిలో డానియేలు కూడా కనిపిస్తాడు. తర్వాత ప్రార్థన చేయకూడదనే ఆజ్ఞ వచ్చినప్పుడు కూడా దానియేలు యెరూషలేము వైపు కిటికీలు తెరిచి తన ఇంటికి వెళ్ళి రోజు ముమ్మారు బిగ్గరగా ప్రార్థన చేశాడు. కనుక రాజాజ్ఞ కంటే దైవాజ్ఞకు ప్రాధాన్యత ఇచ్చినవాడు, కల్చరల్ రిలవెన్స్ కంటే వర్డ్ ఆఫ్ గాడ్కి ఇంపార్టెన్స్ ఇచ్చాడు, వాక్యానికి ఇంపార్టెన్స్ ఇచ్చాడు దానియేలు. కనుక ఇతను ఒక విశేషమైనటువంటి వ్యక్తిగా మనకు కనిపిస్తాడు. బబులోనులో షూషను కోటలో ఈ యొక్క వృత్తాంతం వ్రాయబడినట్లుగా మనకు తెలియచేయబడుతుంది. తర్వాత దీనిలో ఇది ఈ యొక్క దానియేలు గ్రంథంలో చాలా భాగం హీబ్రూ లాంగ్వేజ్లో ఉంది, కానీ కల్దియన్ కల్దియన్స్ సిరియా భాష మాట్లాడేవాళ్ళు, కొంత భాగం అరామిక్ భాషలో కూడా దీన్ని స్క్రిప్చర్ పోర్షన్స్ ఉన్నాయనేది తెలుస్తాం. దీనిలో ప్రధానంగా మనకు డెబ్భై సంవత్సరాల చెర ఒకటి జ్ఞాపకానికి వస్తుంది. తర్వాత డెబ్భై వారాలు డెబ్భై వారాలు జెంటైల్ కింగ్డమ్స్ దానియేలు నుండి యేసుక్రీస్తు ప్రభువు వరకు ఉన్నటువంటి అన్యరాజులు, ఆ తరువాత చర్చ్ పీరియడ్ డివిజన్ మరియు seven years great tribulation period, అందులో యాంటై క్రైస్ట్ యొక్క రూలింగ్. ఈ డెబ్బై వారాలు చాలా స్పష్టంగా వివరిస్తూ వచ్చాడు. డెబ్బై ఇంటూ ఏడు నాలుగు వందల తొంభై సంవత్సరాలు.
సో నాలుగు వందల తొంభైలో అరవై రెండు వారాలు, ఏడు వారాలు ఫస్ట్ డివిజన్ తొలగించితే అరవై తొమ్మిది వారాలు పూర్తయినప్పుడు మెస్సియా యొక్క మరణం సంభవిస్తుంది అనేది చెప్పగలిగాడు. ఆ తరువాత ఒక వారం మిగిలిపోయింది. ఆ వారం అంటే సెవెన్ ఇయర్స్ సెకండ్ కమింగ్కి ర్యాప్చర్ టైం ఉంది చూశారు. ఆకాశ మధ్యమానికి ప్రభు వచ్చినప్పుడు, అంటే ప్రభు భూమి మీద రెండవ రాకడలో అడుగు పెట్టడానికి ముందు ఏడు సంవత్సరాలు సంఘం ఆకాశ మధ్యమానికి ఎత్తబడితే యెరూషలేము ప్రాంతంలో మహాశ్రమలు సంభవిస్తాయన్నాడు. యాంటై క్రైస్ట్ యొక్క రూలింగ్ రీఇన్వెంట్ గురించి మాట్లాడాడు. అంత్యకాలములో జరిగేటువంటి అనేకమైనటువంటి భయంకరమైన కృత్యాలు ఇందులో వ్రాయబడ్డాయి. ప్రకటన గ్రంథంలో చెప్పబడిన ఏడు బూరలు, ఏడు ముద్రలు, ఏడు పాత్రలు, ఏడు గుర్రాలు, ఇవన్నీ కూడాను మనం సిమిలర్గా అదే విధానంలో దానియేలు రాసినటువంటి మృగాన్ని గూర్చి రాస్తాడు. కనుక దానియేలు చెబుతూ వచ్చినటువంటి రాజ్యాలు మనకు బబులోను రాజ్యం. బబులోను రాజ్యం చాలా స్పష్టంగా మనకు తెలియచేయబడుతోంది. ఆరు వందల ఐదు నుంచి ఐదు వందల ముప్పై తొమ్మిది వరకు బబులోనియుల యొక్క రాజ్యం నెబుకద్నెజరు శిరస్సుగా బంగారంతో పోల్చబడి చెప్పబడ్డాడు. అతని తర్వాత బెల్షజరు షార్ట్ టైంలో చనిపోయాడు. అతని తర్వాత మాదియా పర్షియన్స్ వచ్చారు. ఐదు వందల ముప్పై ఎనిమిది బీసీ నుంచి మూడు వందల ముప్పై నాలుగు వరకు పర్షియన్స్, మెడో పర్షియన్, ఇది వెండితో పోల్చాడు. దర్యావేషు, కోరేషు వారి అనుచరులందరూ ఇందులోకి వస్తారు. తర్వాత మూడు వందల ముప్పై బీసీ నుండి అరవై మూడు బీసీ వరకు Macedonian and Greece, Alexander the Great ఇక్కడే కింగ్గా వచ్చాడు. అరవై మూడు తరువాత బీసీ అరవై మూడు తర్వాత రోమన్ గవర్నమెంట్ వచ్చింది. ఈ నాలుగు కూడా జెంటైల్ గవర్నమెంట్సే. తర్వాత రోమన్ గవర్న గవర్న గవర్నమెంట్ తరువాత వచ్చేటువంటి ప్రభుత్వాలు ఇండిపెండెంట్ గవర్నమెంట్స్. వాటి దగ్గరకు వచ్చేటప్పుడు ఇనుము ఇసుక పొసగనటువంటి స్థితి. ఒక విధంగా పార్లమెంటరీ సిస్టమ్ ఆ ఇసుక ఇనుము కాన్సెప్ట్లోకే వస్తుంది. అప్పుడు పరలోకం నుండి ఒక రాయి దిగి వచ్చి తుత్తునీలుగా చేసింది అన్నాడు. ఐదు రెండు పాదాలకు ఐదు వ్రేళ్ళు ఉన్నాయి, ఐదు ఐదు వ్రేళ్ళు పది వ్రేళ్ళు అన్నాడు. దశరాజ్య కూటమి ఏర్పడినప్పుడు, ఎందుకంటే ఇదంతా కల్దియన్ భాష ప్రాంతం నుంచి ప్రారంభించాడు కనుక సిరియన్స్ యొక్క ఆక్యుపెన్సీలోకి వస్తుందనేది చాలామంది బైబిల్ పండితుల అవగాహన. దశరాజ్య కూటమి ఏర్పడిన తరువాత యాంటై క్రైస్ట్ అంటారు చూశారు, అతడు బయటపడటం, క్రీస్తు విరోధి, దేవాలయంలో అపవిత్రమైన దానిని అర్పించటం, అది కూడా దానియేలు రాశాడు. కనుక క్రీస్తు విరోధి ఏ విధంగా ఆక్యుపై చేస్తాడు, అతడు ఏ విధంగా ఇజ్రాయేలీయులను నలగగొడతాడు చివరి సంవత్సరాల్లో అనేది అందులో చెప్పాడు. తర్వాత రిజరెక్షన్ గురించి కూడా రాశాడు. ఇందులో పునరుత్థానం గురించి పన్నెండో అధ్యాయం చాలా తేటగా చెప్పింది. వెయ్యేండ్ల పాలన గురించి చెప్పాడు. తర్వాత తీర్పులను గూర్చి చెప్పాడు. అధిపతి యొక్క నిర్మూలం గురించి చెప్పాడు. యేసుక్రీస్తు ప్రభువుని ఇందులో మనుష్య కుమారుడిగా వర్ణించాడు. దాన్నే బేస్డ్గానే క్రీస్తు ప్రభు మనుష్య కుమారుడు అనే పదం న్యూ టెస్ట్మెంట్లో son of man hundred times ఉంది న్యూ టెస్ట్మెంట్. ఇదే ఇదే బేస్ తీసుకుని అక్కడ వాడటం జరిగిందని భావిస్తారు. కనుక దానియేలు గ్రంథం మనం ధ్యానిస్తున్నప్పుడు నేర్చుకోవలసిన ప్రధాన అంశాలు ఏమిటంటే, do not compromise with the world. లోకంతో మనం రాజీ పడకూడదు. మన పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా మనం ప్రభువు కొరకు జీవించటానికి తీర్మానం చేసుకోవాలి. మొదటి ఆరు అధ్యాయాల్లో ఈ సందేశం కనిపిస్తుంది. చివరి ఆరు అధ్యాయాల్లో దేవుని పిల్లలకు వ్యతిరేకంగా లేచిన అన్యజనాంగాలన్నీ ఎట్లా నాశనం అవుతూ వచ్చాయో, దేవుని పిల్లలకు శ్రమలు కలుగుతాయి. ఆ శ్రమల్లో శాశ్వతంగా ఉండరు, కానీ తాత్కాలికంగా ఉంటారు. అయినా ఆ శ్రమల్లో ప్రభువు కృప వారికి తోడుగుండి వారిని నాశనం కాకుండా ఏ విధంగా కాపాడుకొస్తుంది అనేది చాలా తేటగా చెబుతూ వచ్చాడు. దానియేలు గ్రంథంలో మనం అతని యొక్క ప్రార్థనా జీవితం ప్రధానంగా గుర్తెరగాల్సింది. దానియేలు మిక్కిలి ప్రార్థనాపరుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. జీవితంలో ఆత్మీయంగా నిర్మాణం చేసుకున్నాడు, రాజీ పడకుండా జీవితాన్ని నిర్మాణం చేసుకున్నాడు. ప్రధానంగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే, చెరలో ఉన్నారు, వివిధ రాజుల కాలాల్లో ఉన్నారు. ఎక్కడా వారు యూదుడుగానే వారి యొక్క క్యారెక్టర్ని కంటిన్యూ చేశారు, కానీ ఏ ఎండకు ఆ గొడుగు ఊసర వెళ్ళి బ్రతుకులు లేవు.
వాళ్ళు యెరూషలేములో వారి పితరులతో వారు ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి క్యారెక్టర్ వారికి ఉందో, స్థలం మారినప్పటికీ పరిస్థితులు మారినప్పటికీ అతడు దాని నుంచి పక్కకు తొలగిపోలేదు. దావీదు గారు చెప్పినట్టు బాల్య దినముల్లో నేర్పిస్తే బాలుడు నడవలసిన త్రోవ నేర్పినప్పుడు వాడు పెద్దవాడైనప్పుడు తొలగిపోడంట, వృద్ధుడైనప్పుడు అని రాసింది బైబిల్. కనుక దానియేలు వృద్ధాప్యానికి వచ్చాడు. Eighty six years దానియేలు life time, eighty five eighty six years బతికాడు. ఆ eighty five eighty six years బ్రతికిన ఎక్కడ కూడా రాజీ పడలేదు. పదవి ఉండొచ్చు, పదవి పోవచ్చు, గుర్తింపు ఉండొచ్చు, గుర్తింపు పోవచ్చు, శ్రమ రావచ్చు. దేవుని వాక్యాన్ని పాటించాలంటే శ్రమ రావచ్చు. Sometimes you may sacrifice your life. జీవితాన్ని కొన్ని సందర్భాల్లో మనం విసర్జించాల్సి రావచ్చు. ప్రార్థనా అంశం మీద దానియేలుని సింహాల గుహలో వేసేశారు. దేవుడు కాపాడాడు, లేకపోతే ఏమిటి పరిస్థితి? కనుక తన జీవితాన్ని తాను దేవుని కొరకు రోషంగా పౌరుషంగా ముందు పెట్టాడు తప్ప రాజీ పడి తలంచుకుని పోలేదు. దానియేలు గుర్చి మనకు చాలా తేటగా యెహెజ్కేలు గ్రంథంలో కూడా చెప్పాడు దేవుడు, యిర్మీయా కూడా చెప్పాడు, దానియేలు యోబు అక్కడ ఉన్నా కూడా నేను వాళ్ళ ప్రార్థన, సమూయేలు ఉన్నా నేను వారి ప్రార్థన విన్నా అన్నాడు. ఇశ్రాయేలీయులు తిరుగుబాటు చేశారు, వారికి శిక్ష తప్పదు అనే సందర్భాన్ని మాట్లాడుతూ దానియేలును టంకించాడు. ఒక విధంగా దానియేలు కూడా యెహెజ్కేలుకు కాంటెంపరరీగానే కనిపిస్తాడు. ఒక పక్క యిర్మీయా యూదయా పట్టణంలో చెరకు వెళ్లే ముందు, అంటే ఫైనల్ ఎక్సైల్కి ముందు ప్రవచిస్తూ ఉన్నాడు. ప్రథమ చెర దానియేలు బబులోనుకు వచ్చాడు, ద్వితీయ చెరలో యెహెజ్కేలు వెళ్ళాడు. యెహెజ్కేలు మరలా బబులోన్లో ప్రవచనాలు చెబుతున్నాడు. అదే సమయంలో దానియేలు అక్కడ పీఠం మీద ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. మూడు సంవత్సరాలు యెహోయాకీను నెబుకద్నెజరుకు లోబడి ఉన్నాడు, ఆ తర్వాత తిరుగుబాటు చేశాడు. కనుక ఆ మూడు సంవత్సరాల్లో బబులోనులో షడ్రక్, మేషాకు, అబేద్నెగో, దానియేలు they completed their training part. వారు తర్ఫీదు తీసుకున్నారు. మూడు సంవత్సరాలు తర్ఫీదు అయిన తర్వాత రాజకుమారులందరి యొక్క తర్ఫీదులో వాళ్ళు ప్రథమంగా నిలిచి వాళ్ళు ప్రధానులుగా చేయబడ్డారు. దేవుని పిల్లలు ఎక్కడున్నా కూడా తలగానే ఉంచబడతారంటానికి దానియేలు గ్రంథం మనకు చక్కటి ఉదాహరణ.
నేను మనవి చేస్తున్నాను, నేటి యవనస్తులు గనుక రాజీ పడకుండా వాక్యం మీద తమ జీవిత నిర్మాణం చేసుకుంటే దేవుడు వారికి ఇచ్చే అవకాశాలు ఎలా ఉంటాయో తెలిసిన ఉన్నతమైనటువంటి వారిగా చేసేస్తాయి. విద్యను బట్టో ప్రమాణాలను బట్టో కాదు, ఆయన కనికరమును బట్టి, కృపను బట్టి, ఆయన ప్రణాళికను బట్టి ఆయన అద్భుతమైనటువంటి స్థాయికి దేవుని యందు నమ్మకమైన వారిని తీసుకుని వెళ్తాడు. చూడండి, మనం చాలా సందర్భాల్లో సక్సెస్ఫుల్గా ఉండాలనుకుంటాం. సక్సెస్ఫుల్గా ఉండటం కంటే ఫెయిత్ఫుల్గా ఉండటం నేర్చుకోవాలి. దానియేలు successful and faithful. He is faithful so that he was a successful man. నమ్మకస్తుడుగా ఉన్నాడు, అందుకని అతడు విజయాన్ని సాధిస్తూ వచ్చాడు. Faithful to God in all the actions in your life. నీ జీవితంలో ప్రతి పనిలో కూడా నువ్వు నమ్మకంగా ఉంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దైవ ప్రణాళికలో దేవుడు తన ప్రజలను బబులోనుకు తెచ్చిన డెబ్బై సంవత్సరాల్లో పరోక్షంగా రాజులు మారారు, కానీ ప్రత్యక్షంగా పరిపాలనలో ప్రధానమంత్రిగా యూదుడే కొనసాగాడు. ఇది అంత విచిత్రం చూడండి. యోసేపు కాలంలో కూడాను యోసేపు యొక్క అన్నదమ్ములు యోసేపు పరిపాలనను అనుభవించారు. ఆ ముద్ర అక్కడ కనిపించింది. అలాగే బబులోనులో కూడాను దానియేలు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నాడు. ఆ ప్రజలు అక్కడ స్థిరపడ్డారు. కోరేషరాజు ప్రకటన చేసి దేవుడు నాకు సెలవిచ్చాడు, మీరు వెనక్కెళ్ళి దేవాలయం కట్టుకోండి అని అంటే చాలామంది రాలేదు. అలా రాకుండా ఉండిపోయిన తెగల్లో నుంచే వచ్చిన వాళ్ళు అహష్వేరోషు యొక్క సతీమణిగా తరువాత కాలంలో వచ్చినటువంటి ఎస్తేరు కనిపిస్తుంది. కనుక మనం చూసినప్పుడు మెడో పర్షియన్ ఆ కింగ్డమ్ అది కంటిన్యూ అవుతూ వచ్చింది. అందులో యూదులలో మిగిలిపోయినటువంటి వారిలో నుంచి కూడా ఇంకా అభివృద్ధిలోకి వచ్చిన వారు కనిపించారు. సహోదరుడా సహోదరి, దానియేలు గ్రంథాన్ని మనం స్పష్టంగా మనం ధ్యానం చేస్తాం. ఒక్కొక్క అధ్యాయం మనం ధ్యానించినప్పుడు అనేక ఆధ్యాత్మిక పాఠాలు మనం నేర్చుకోగలుగుతాం. దానియేలు గ్రంథంలో ఇంకా మనం ప్రధానంగా చూస్తున్నప్పుడు దానియేలు తన స్నేహితుల కొరకు అతడు చేసిన ప్రార్థన అద్భుతమైనటువంటి ప్రార్థన. రాజు నెబుకద్నెజరుకు దర్శనం వచ్చి అతడు ఆ దర్శనం దాని యొక్క అర్థం చెప్పమన్నప్పుడు కల్దియన్స్ చేతులు ఎత్తేసారు వాళ్ళందరూ కూడా. అప్పుడు అందులో జ్ఞానులైన వాళ్ళని చంపేసేయమన్నాడు. అక్కడ దానియేలు వెళ్ళి ధైర్యంగా వెళ్ళి సమయం అడిగి ఉపవాస ప్రార్థన చేస్తాడు. వాళ్ళందరూ కూడా ప్రార్థన చేస్తారు. స్నేహితుల కొరకు అతడు తన ప్రాణాన్ని సైతం లెక్క చేయని వ్యక్తిగా రాజు దగ్గరికి వెళ్ళాడు, పర్మిషన్ తెచ్చాడు. చాలా సందర్భాల్లో మనం అధికారులతో మాట్లాడటానికి ఉపేక్షిస్తూ ఉంటాం. God is in control of everything. సమస్తం దేవుని చేతిలో ఉందండి. దేవుని ప్రజలు, దేవుని పిల్లలు, క్రిస్టియన్స్ అధికారులతో ప్రభుత్వాలతో మాట్లాడటానికి అభ్యంతరపడకూడదు. You you can question and you can request also. క్రైస్తవులకు ఇది అభ్యాసం అవ్వలేదు. ఎందుకు ఇరవై ఒకటో శతాబ్దానికి మనం వచ్చినా క్రైస్తవుల్లో ప్రభుత్వాన్ని అడిగేవారు, ప్రభుత్వ అధికారులు నిలదీసి పనిచేయించుకోగలిగేటువంటి వ్యక్తులు కనబడటం లేదు. ఎందుకంటే బైబిల్ అలాంటి క్యారెక్టర్స్ ఉన్నారు. బైబిల్లో Moshe he questioned Pharaoh, Daniel he questioned Nebuchadnezzar. కనుక బైబిల్లో ఎంతోమంది గొప్ప గొప్ప భక్తులు ప్రభుత్వాన్ని నిలబెట్టారు, అధికారులు నిలబెట్టారు, వాళ్ళతో మాట్లాడారు, సమస్యల్ని పరిష్కారం చేశారు. ఇప్పుడు మనం స్పిరిచువల్గా ఉండటం అనే భావనలో అధికారులతో మాట్లాడకూడదు, మనకెందుకు లేదు తలంచుకెళ్ళాలి, అట్లా అయిపోతాను. బైబిల్ అంతా కూడాను మనల్ని కంప్లీట్ మ్యాన్గా ఉండటానికి సిద్ధం చేయటానికి దేవుడు ప్రణాళిక చేశాడు. కనుక if you can stand for him, దేవుని కొరకు నువ్వు నిలబడితే దేవుడు నిన్ను వాడుకుంటాడు. నిన్ను నీ తరంలోని ప్రజలకు ఒక ఆశ్రయదుర్గంగా చేయగలుగుతాడు దేవుడు. దావీదు ఉన్నంత కాలం కూడా యూదుల వైపు ఇతర రాజ్యాలు కన్నెత్తి చుట్టాక భయపడ్డాయి. మోషే ఉన్నంత కాలం కూడా ఇతర రాజ్యాలు గడగడలాడిపోయాయి, ఇశ్రాయేలీలు వస్తున్నారంటే పక్క తొలగిపోయారు. అలాగే యెహోషువ ఉన్న కాలం, అలాగే సంసోను ఉన్న కాలం, అలాగే సమూయేలు ఉన్న కాలం. కనుక Christian leaders and believers, church believers and leaders, they should grow strong in God. దేవునిలో ఒక ఉన్నతమైన బలాఢ్యులుగా ఎదగటం నేర్చుకోవాలి. పరిస్థితులకు డేలా పడిపోకూడదు, బేలగా మారిపోకూడదు. అది దానియేలు గ్రంథంలో నేను గ్రహించాను. ప్రార్థన చేత దేవుని నుండి పొందటం. అందుకనే రెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం మనం ఒక విధంగా దీన్ని కీవర్స్గా చెప్పుకోవచ్చు. దానియేలు చాలా స్పష్టంగా చెప్తాడు, ఆకాశమందు వీటన్నింటికి జవాబిచ్చేటువంటి వాడు, రాజ్యాలను ఏర్పరిచేటువంటి ఒక దేవుడు ఉన్నాడు అని అంటాడు. They are giving witness to God in the Gentile land. అన్యదేశంలో నిలబడి యెహోవాను గురించి సాక్ష్యం చెప్పారండి.
ఒక విధంగా నెబుకద్నెజరు టైంలో యెహోవానే పూజించాలనే డిగ్రీ తీసుకురాగలిగారు ఈ యవనస్తులైనటువంటి వారు. నలుగురు షడ్రక మేషాకు అబేద్నెగోలను తీసుకుని ముగ్గురు ముగ్గురు యవనస్తులు నిలబడితే దేశంలో డిగ్రీ వచ్చేసిందండి. ఈ యెహోవా తప్ప ఇంకో ఏ దేవుడు లేడు, ఎవడు ఏ దేవుడు పూజించకూడదు. అది కంప్లీట్గా జెంటైల్ ల్యాండ్, అన్యప్రదేశం, విగ్రహారాధన దేశం, బయలును దేవతను పూజించేటువంటి ప్రాంతం అది బబులోను. వాస్తవంగా ఈ బబులోను ప్రాంతమైన కల్దీయుల ప్రాంతం నుండి అబ్రహాం వచ్చాడు. అబ్రహాము ఆ పర్షియన్ గల్ఫ్ ప్రాంతం కల్దీయుల ఊరు అనేటువంటి పట్టణంలో నుంచే, విగ్రహారాధకుల్లో నుండే అబ్రహామును దేవుడు కనాను తీసుకొచ్చాడు. మళ్ళా అదే కనానులో అభివృద్ధి చెందిన ఇజ్రాయేలీలను తీసుకొని పోయి బబులోనుకు చెరకు పంపించాడు. ఆ బబులోనులో వాళ్ళు పాఠాలు నేర్చుకోవటానికి వెళ్ళారు. బబులోనులో మూడు కారణాలు ప్రధానంగా వారి యొక్క విగ్రహారాధన. ఇజ్రాయేలీయుల యొక్క విగ్రహారాధన యూదయాలో పెచ్చుమీరిపోయినప్పుడు దేవుడు వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు. అలాగే విశ్రాంతి దినాచార, విశ్రాంతి కాలాలను వాళ్ళు పాటించకపోవడం, అన్యులతో మమేకం అయిపోయారు, అన్యుల ఆచారాలు అభ్యాసం చేసుకున్నారు. అందుకే దేవుడు వారిని డెబ్బై సంవత్సరాల చెరలో పెట్టి వారికి వారు తమ స్వదేశాన్ని విడిచి వచ్చిన తర్వాత లెసన్ నేర్పించాడు. నేర్పించి వాళ్ళు వెనక్కి పంపించాడు. విశ్రాంతి కాలాలు భూమికి ఇచ్చాడు, మారు మనసు ఇశ్రాయేలుకి ఇచ్చాడు. సొలొమోను అనంతరం డివైడ్ అయిపోయినటువంటి కింగ్డమ్ మళ్ళీ యునైట్ చేసి వెనక్కి వెళ్ళారు వాళ్ళు. డెబ్బై సంవత్సరాల చెరక ముందు విడిపోయిన రాజ్యం డెబ్బై సంవత్సరాల చెర తర్వాత మళ్ళా కలిసి వచ్చింది రాజ్యం. కానీ వేరే రాజులైతే రాలేదు, కానీ యూదుల్లో నుండి కలిసి వచ్చింది. ఆ తర్వాత వరుసగా అన్యజనాంగం రాజులు పరిపాలన చేస్తూనే వచ్చేసారు. కనుక బైబిల్ గ్రంథం అద్భుతమైనటువంటి చారిత్రాత్మక రుజువులతో కూడిన గ్రంథం. ప్రపంచ చరిత్రను ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఈ గ్రంథం. కనుక హిస్టరీలో బైబిల్ is the part, ఒక భాగం అనేది చాలా స్పష్టంగా మనకు అర్థమైపోతుంది. ఈ గ్రంథాన్ని చదువుతున్నప్పుడు బైబిల్ is true, accurate అనేది, ఇదేదో ఒకడు కల్పించి రాసింది కాదు అనేది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే హిస్టారికల్గా చరిత్రలో రాజుల కాలాల్లో ఉన్న వ్యక్తుల యొక్క జీవితాలే బైబిల్ గ్రంథంలో ఓల్డ్ టెస్ట్మెంట్లో మనకు వ్రాశాడు.